ఇవాళ దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ నాలుగు రాష్ట్రాల నుంచి RV tours and travels దీన్ని ముందస్తుగానే ప్లాన్ చేసి, ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మొబైల్లో సెలెక్ట్ చేసుకుంటే ఇంటర్నేషనల్ టూర్స్కి వెళ్ళొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఆ వచ్చేటువంటి కాస్ట్కి అంతటి రేట్స్ పలుకుతూ ఉన్నాయి ఫ్లైట్ టికెట్స్ కూడా.
యా. అవును.
కానీ ఆర్వీ ట్రావెల్స్ నాలుగు రోజుల యాత్రని నలభై వేల రూపాయల లోపే కల్పించే విధంగా వేలాది మంది భక్తులకి అవకాశం కల్పిస్తూ ఉంది.
వావ్.
ప్రతిరోజు మహాకుంభమేళకి టూర్స్ ఆపరేట్ చేసేటువంటి ఒకే ఒక ఆర్గనైజేషన్ భారతదేశంలో ఆర్వీ ట్రావెల్స్ అని నేను సగర్వంగా చెప్పగలను.
హ్మ్. R V Tours and Travels. Wow.
ఎందుకంటే ముందస్తు ప్రణాళిక, ఎంతమందిని తీసుకువెళ్ళాలి, భోజన వసతులు, అసలు ఆర్వీ ట్రావెల్స్కి సంబంధించిన రెండు వందల మంది సిబ్బంది దీని మీద ఏకాగ్రతతో పనిచేస్తూ ఈ నలభై ఐదు రోజుల కాలం పాటు మహాకుంభమేళలో వీలైనంత ఎక్కువ మందిని మనము స్నానం ఆచరించేలాగా, ఆ మహాకుంభమేళ యొక్క దివ్యత్వాన్ని ప్రతి ఒక్కరికి కూడా చూపించే విధంగా ఏర్పాట్లు చేసి ఉంచాం.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇవాళ తెలుగు రాష్ట్రాలలో కాకుండా పక్క రాష్ట్రాలలో కూడా ఆర్వీ ట్రావెల్స్కు ప్రతిరోజు వందలాది కాల్స్ వస్తూ ఉన్నాయి. నేను మీ ద్వారా డైల్ న్యూస్ ప్రేక్షకులకి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంతోమంది ఆధ్యాత్మిక అభిమానులకి, ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన భావం ఉన్నటువంటి గొప్ప వారందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మహాకుంభమేళకు సంబంధించి RV tours and travels చాలా చక్కటి ప్యాకేజీలు. మహాకుంభమేళ ఎక్కడ జరుగుతూ ఉంది అంటే భారతదేశ ఆధ్యాత్మిక యాత్ర ప్రపంచంలోని అద్భుతమైనటువంటి ప్రదేశం ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కాశీ, నైమిషారణ్యం, గయా, అయోధ్య ఈ నాలుగు ప్రదేశాలని కూడా దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఒకసారి నా ప్రాంతానికి వెళ్తే చాలు అని భావిస్తూ ఉంటారు.
ఎంతో హ్మ్. హ్మ్. అవును. వెళ్తే చాలు. అవును.
అటువంటి ప్రదేశంలో జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి ఒకసారి మహాకుంభమేళ మాత్రమే కాకుండా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దివ్యమైనటువంటి క్షేత్రాలు, ఇటీవల కాలంలో అయోధ్య శ్రీరామ ఆలయం కూడా ప్రారంభమైంది కాబట్టి అయోధ్య చూడొచ్చు, ప్రయాగ చూడొచ్చు, కాశీ చూడొచ్చు, ఇంకా ఓపిక ఉంటే గయా, నైమిషారణ్యం లాంటి ప్రదేశాలను కూడా వీక్షించే విధంగా ఎన్నో రకాల ప్యాకేజీలు త్రీ నైట్స్ మొదలుకొని నైన్ నైట్స్ వరకు చాలా అద్భుతమైనటువంటి ప్యాకేజీలు ఉంచాం.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
చాలా చక్కటి రిజల్ట్ వస్తూ ఉంది.
హ్మ్.
ప్రతి ఒక్క ప్రేక్షకుడికి డైల్ న్యూస్ ద్వారా నేను తెలియజేసేది ఒకటే, అందుబాటులో ఉన్నటువంటి ప్యాకేజెస్ ఏవైతే ఉన్నాయో చాలా త్వరితగతిన పూర్తవుతూ ఉన్నాయి, చాలా ఎక్కువ రెస్పాన్స్ వస్తూ ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళలో మీరు భాగస్వామ్యం అవ్వాలి అనుకుంటే తప్పనిసరిగా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్కి ఒక చిన్న ఫోన్ కాల్ దూరంలోనే ఉన్నారు, కాల్ చేయండి. చక్కటి ప్యాకేజీలని మీకు అందుబాటులో వస్తుంది. నా ఆధ్వర్యంలో దాదాపుగా నేనే అక్కడ ఉండి, కాశీపట్టణంలో ఉండి వచ్చేటువంటి ప్రతి భక్తునికి కూడా జ ఫిబ్రవరి పదకొండవ తారీఖు నుంచి ప్రతి ఒక్కరికి సరైనటువంటి మెరుగైనటువంటి సౌకర్యాలు అందుతున్నాయా లేదా వీటన్నిటి కూడా పర్యవేక్షిస్తూ వేలాది మందిగా వచ్చేటువంటి కుంభమేళ యాత్రికులకి అందరికీ కూడా మెరుగైనటువంటి సౌకర్యాలు ఇవ్వడానికి కృషి చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియ.
హ్మ్. ఓకే.